ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
విశాఖపట్నం పౌర గ్రంథాలయంలో సోమవారం నాడు విశాఖ జిల్లా కళింగ వైశ్య యోజన చైతన్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా చదువుల పండుగ అవార్డ్స్ కార్యక్రమం నిర్వహించారు.
విశాఖపట్నం పౌర గ్రంథాలయంలో సోమవారం నాడు విశాఖ జిల్లా కళింగ వైశ్య యోజన చైతన్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా చదువుల పండుగ అవార్డ్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కళింగ వైశ్య బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ అందవరపు సూరిబాబు మరియు రాష్ట్ర కళింగ వైశ్య మాజీ అధ్యక్షులు పట్నాల శ్రీను, వైశ్యరాజు జ్యువెలరీ అధినేత భద్రగిరిరాజు, సకల భక్తుల రాజా రమేష్ 10వ తరగతి విద్యార్థులకు 550 మార్కులు దాటిన విద్యార్థులకు చదువుల పండుగ అవార్డులు అందజేయడం జరిగింది. పలువురు మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలో కళింగ వైశ్య మొట్టమొదట విశాఖ జిల్లా కళింగ వైశ్య యోజన చైతన్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అల్లిపురం సంఘం అధ్యక్షులు ఉన్న మోహన్, కంచరపాలెం అధ్యక్షులు కిల్లంశెట్టి విశ్వేశ్వరరావు, మన్మథరావు, ఆరిలోవ కళింగ వైశ్య సెక్రటరీ వైశ్యరాజు రామరాజు, రాష్ట్ర కళింగ వైశ్య media coordinator Potnuru Ganesh, Talasu Sai Mohan president, Bhogi Praveen Kumar secretary, Boina Bhagavan cashier, Patnana Kishore working president, Ganeswararao vice president, Sundarrao, Potnuru Satish, Suri Sairam, Korada Shankar, Potnuru Venkataramana, Visakha జిల్లా కళింగ వైశ్య యోజన చైతన్య సభ్యులు మరియు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువ మాట్లాడితే మాత్రం అది కరెక్ట్ కాదు. ఆయన 2 మినిట్స్ అన్నా నేను 1 మినిట్లోనే క్లోజ్ చేస్తాను. సార్, అందరికీ శుభ సాయంత్రం. ఎక్కడి నుంచి వచ్చిన మన శ్రీకాకుళం నుంచి అంత దూరం నుంచి వచ్చిన మన సూరిబాబు గారికి అండ్ కోనార్ సింగ్ గారికి అండ్ మా మిత్రులందరికీ అండ్ పెద్దలు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఎక్కడెక్కడి నుంచి మన కాకినాడ నుంచి టు మన పలాస వరకు, ఇచ్చాపురం ఇవన్నీ కూడా అన్నారు. నిజంగా అంత దూరం నుంచి వ్యయ ప్రయాసాలు ఓర్చుకొని ఇంత టైం వరకు ఉన్నందుకు నిజంగా మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నేను ఎక్కువ మాట్లాడను, రెండే రెండు మాటలు మాట్లాడతాను. యాక్చువల్గా కళింగ వైశ్య యువజన సంఘం తలపెట్టినట్టు ఈ చదువుల పండుగ అనేది నిజంగా ఇంతవరకు మన కళింగ వైశ్య జాతిలోనే ఫస్ట్ టైం చేశారు. నిజంగా చాలా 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 గ్రేట్ అండి.
వీళ్ళు కొత్త కొత్త ప్రోగ్రామ్స్, కొత్త కొత్తది చాలా కన్స్ట్రక్టివ్గా, చాలా ఒక అనకూడదు కానీ ఒక కార్పొరేట్ సంస్థలు చేస్తారన్నట్టుగా చాలా నీట్గా మన వైశ్య సంఘ మీటింగ్లు అవన్నీ కూడా ఇంత పకడ్బందీగా జరుగుతున్నాయంటే నిజంగా ఈ యువజన సంఘానికి చాలా చాలా మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇంకా వన్ వర్డ్లో చెప్పాలంటే మహాభారతాన్ని మొత్తం మన శ్రీకృష్ణుడు ఎలా నడిపించారో నిజంగా మన తాలా సాయిమోహన్ టీంకి మొత్తం కళింగ వైశ్య యువజన సంఘం మొత్తం మన రాజా రమేష్ గారు ఒక కృష్ణుడిలాగా మొత్తం అంతా నడిపిస్తున్నందుకు నిజంగా మీకు చాలా చాలా thank you అండి. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న ప్రోగ్రాం ఏది కూడా పాపం వాళ్ళు ఎంత కష్టపడి వాళ్ళకి టాలెంట్ ఉందంటే దానికి మించి ఈయన ఒకదానికి ఒకటి ఒకదానికి టాస్కులు ఇస్తున్నారు. టాస్కులు ఇచ్చిన దాన్ని వాళ్ళు నిజంగా 100% వాళ్ళ టీం వర్క్ చాలా చాలా బాగా చేస్తున్నారు. వన్స్ అగైన్ మీ కళింగ వైశ్య యువజన సంఘం అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగ ప్రతి దానికి కూడా నన్ను ప్రత్యేక అతిథిగా పిలుస్తున్నారు. నిజంగా once again thank you very much sir. ఏదో నాకు అవకాశం ఉన్నంత వరకు నేను చేస్తున్నాను. ఇంకా పిల్లల గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కరు కూడా నిజంగా 550 నుంచి 599, 600 ఆల్మోస్ట్ తెచ్చుకున్నారంటే నిజంగా మీ తాలూకా కష్టం నిజంగా అసలు వెలకట్టలేనిది. మీ తల్లిదండ్రులు కూడా ఎంతో కష్టపడి నిజంగా ఇక్కడ చాలామంది గవర్నమెంట్ స్కూల్లో వాటిల్లో చదివి ప్రైవేట్ స్కూల్లో అయినా గవర్నమెంట్ స్కూల్లో అయినా చాలా కష్టపడి చదివి ఉన్నత విద్యని పొందినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు ఇప్పుడు కళింగ వైశ్య జాతి మిమ్మల్ని ఎలాగైతే గుర్తించిందో నెక్స్ట్ మీరు ప్రతి ఒక్కరు కూడా ఇలాగే మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా 600 600 నెక్స్ట్ టైము ప్లస్ ప్రతి ఒక్కరు కూడా ఒక స్టేట్ ర్యాంకులు ఒక నేషనల్ ర్యాంకులు తెచ్చుకొని మొత్తం ఇండియా వైడ్ కూడా బెస్ట్ ర్యాంకులు మంచి స్కూల్స్లోని మంచి కాలేజీల్లోని మంచి స్కూల్స్లోని వాటిని మన కళింగ వైశ్య జాతి మొత్తం గర్వపడే విధంగా ప్రతి ఒక్కరు కూడా తయారవుతారని మీ అందరూ కూడా చాలా మందికి ఇన్స్పిరేషన్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
And వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఒక 2 మినిట్స్ నా గురించి చిన్న బ్యాక్గ్రౌండ్ ఇస్తాను, తర్వాత మీకు ఐఏఎస్ గురించి మాట్లాడదాం. సో నేను చదువుకుంది నర్సంపేట దగ్గర కమ్మకాయ అనే విలేజ్, అక్కడే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను 10th వరకు. సో తర్వాత ఇంటర్మీడియట్ వైజాగ్లో ఎంసెట్ నాకు 665 వచ్చింది ర్యాంకు 2002లో. తర్వాత వైజాగ్ గీతంలోనే నేను చదువుకున్నాను ఇంజనీరింగ్, ఫ్రీ సీట్ అప్పుడు ఆంధ్ర యూనివర్సిటీకి అఫిలియేటెడ్గా ఉండేది గీతం కాలేజ్. సో గీతం కాలేజ్ నుంచి నేను క్యాంపస్లో ఇన్ఫోసిస్లో జాయిన్ అయ్యాను. ఇన్ఫోసిస్లో 2 ఇయర్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాను 2006 నుంచి 8 వరకు.
సో ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తూనే నేను మళ్ళీ హైయర్ ఎడ్యుకేషన్ కోసం క్యాట్ అని ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఎంబీఏ ఎంట్రన్స్ నేషనల్ లెవెల్. అందులో నాకు 99% వచ్చింది. సో అందులో 99% వస్తే అప్పుడు ఢిల్లీలో వెళ్ళి ఎంబీఏ చేశాను. 2008 to 10 software job మానేసి ఎంబీఏకి వెళ్ళాను. 2008 to 10 MBA చేసిన తర్వాత అక్కడ మళ్ళీ క్యాంపస్లో విప్రోలో జాయిన్ అయ్యాను. సో అక్కడ నుంచి 10 years I work in different corporate companies. So MBA side, so predominantly.
మేము 20-30 మంది వస్తారనుకున్నాం, 50 మంది అనేది మేము లిమిట్ పెట్టుకున్నాం. కానీ ఈరోజు ఫోన్ కాల్స్ కానీ ఇంచుమించుగా నాకు తెలిసి ఒక 80-90 మందిని అంటే మేము అనుకున్నాం ఒక 30-40 మంది ఇంటూ పేరెంట్స్, గెస్ట్లు అందరు కలిపి ఒక 250 మంది, 350 అయితే ఈ హాల్ సరిపోద్ది, డిసిప్లిన్గా ఉంటుంది హాల్ అనే ఉద్దేశంతో ఈ హాల్ బుక్ చేసాం. కానీ ఈ స్పందన చూసిన తర్వాత అరే ముందే కొంచెం ఈ స్పందన వచ్చుంటే ఈ కార్యక్రమం ఎక్కడ కాకుండా మరో దగ్గర పెట్టి ఇంకా భారీగా చేస్తుంటే అబ్బా ఎంత బాగున్ను, ఎంత అందంగా ఉండును అని ఒక కళింగ వైశ్యుల్లో విద్యార్థులు ఎంత కాంపిటేటివ్గా ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులు తగ్గట్టుగా ఆవిడ ఏదో హెల్త్ ప్రాబ్లం వల్ల రాలేకపోయారు. 599 వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఉన్నారు. అంటే ప్రతి ఒక్కరు 1 మార్కు, 2 మార్కులు, 5 మార్కులు తేడాతో 550 నుంచి 600 వరకు పొందిన వాళ్ళందరూ the best students అని 2005 సంవత్సరానికి మేము గ్యారంటీగా చెప్తున్నాం. అయితే ప్రతి ఆటలో, ప్రతి పాటలో, ఏదైనా ఒక వ్యవహారంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది ఒక సాంప్రదాయం మనకు ఉంది. కాబట్టి దానికి అనుకూలంగా ఆ సాంప్రదాయాల్ని కొనసాగించే విధంగా ఒక 3 డివిజన్లు అనేది ఏర్పాటు చేసుకున్నాం. A division, B division, C డివిజన్గా ముగ్గురిని డివైడ్ చేసాం. ఒక ఐడెంటిఫికేషన్, ఫస్ట్ వచ్చిన వాడికి ఆ మాత్రం, సెకండ్ ఏముండదు, ఒక అడుగే తేడా. కానీ 550 ఈ కార్యక్రమానికి ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరూ విజేతలే. మార్కుల్లో 1-2 మార్కులు అటు ఇటు తేడా రావచ్చు, కానీ 550 నుంచి 600 మార్కులు తీసుకొచ్చిన ప్రతి విద్యార్థి ఈ 2025లో విజేతలు. మొత్తం అందరిలోన మన వాళ్ళు ఎక్కువ మంది ఉండడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి ఏ కార్యక్రమం జరిగినా ఒక ప్రాంతానికి, ఒక నియోజకవర్గానికి, మహా అయితే సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఒక మండల స్థాయి, ఒక అప్పుడప్పుడు జిల్లా స్థాయి, స్టేట్ లెవెల్లో చాలా తక్కువగా కార్యక్రమం జరుగుతున్నాయి. కానీ ప్రజెంట్ కళింగ వైశ్యుల్లో మనందరం వ్యాపారస్తున్నాం. యాక్చువల్గా ప్రతి ఒక్కరు వ్యాపారానికి సంబంధించిన వ్యక్తులు మనకి సెలవు అనేది దొరకదు. ఉదయం లెగిసి నుంచి ఒక టైం లిమిట్ ఉంటుంది, 8 గంటలు, 10 గంటలు, 12 గంటలు, 14 గంటలు ప్రైవేట్ ఎంప్లాయీస్కి అయితే ఉంటుంది. ఏ టైం లిమిట్ లేకుండా తెల్లవారి సూర్యుడు అస్తమించక ముందే మనం అస్తమించి రాత్రి అందరూ పడుకున్న తర్వాత పడుకున్న ఏకైక వ్యాపారస్తుడు, శ్రామికుడిగా ఉన్నటువంటి ఒకే ఒక్కరు వైశ్యస్, ఆ వైశ్యస్ సంబంధించిన కుటుంబ సభ్యులు మనం.
అందుకే ఇప్పుడిప్పుడు కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఒక స్థాయి, ఒక ఇంటి పేరుతో, వైశ్యరాజు అనే ఇంటి పేరుతో ఒక సంస్థని ఏర్పాటు చేసి ఈరోజు కార్పొరేట్ సంస్థలు మళ్ళీ చెమటలు ఎక్కిస్తున్న ఏకైక కళింగ వైశ్యుడు ఎవడైనా ఉన్నాడు అంటే ధైర్యంగా పిడికి బిగించి నేను చెప్పగలను, అది వైశ్యరాజు సంస్థలు. ఒకే బ్రాంచ్తో మొదలైంది. ఈరోజు 18 బ్రాంచీలు, 15 బ్రాంచీలు, త్వరలో పక్క రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రంలో కూడా 2 బ్రాంచీలు ఒక ఉన్నత స్థాయిలో ఏర్పాటు జరుగుతుంది. అంతేకాకుండా గిరిగారు సంబంధించినటువంటి వ్యవహారానికి వచ్చేటప్పటికి డబ్బులు అందరూ గడిస్తారు, టర్నోవర్ అందరూ పెంచుతారు, కానీ కళింగ వైశ్యులంటే ఎవడైనా కష్టంలో ఉన్నారంటే మొదట తెలుసుకొని సోషల్ మీడియా వాట్సాప్ చాలా మంది తిడతారు. ఇదే సోషల్ మీడియా వాట్సాప్ ద్వారా ఆయన కొన్ని ప్రాణాలను కాపాడాడు. దానికి నేనే ఉదాహరణ, నేనే సాక్ష్యం. నా ద్వారానే చాలా కార్యక్రమాలు చేసి ప్రాణాలు కాపాడాడు. ఈ మధ్యన రీసెంట్గా రెండు చెప్తాను. పాతపట్నంలో ఒక విలేకరు హైవేలో యాక్సిడెంట్ అయిపోయి వదిలేశారు, చనిపోతారని వదిలేశారు. ఆయన తెలుసుకొని ఫోన్ చేసి దానికి సంబంధించినటువంటి 1,50,000 రూపాయలు ఆ మెడికల్ ఓవరాల్ బిల్ ఇస్తే 1,50,000 అలాగా ఆయనే పే చేశాడు. ఒక్క రూపాయి మాత్రం మళ్ళీ బయట కొనుక్కోవడానికి వీల్లేదు. అది డబ్బులు గడించడం గొప్ప కాదు, డబ్బులు గడించి అందులో కొంత చారిటీ చేయడం అనేది నేర్చుకోవాలి మనందరము. ఆ వైశ్యరాజు సంస్థలు ఇంకా బాగుంటే ఇలాంటి కార్యక్రమాలు చాలా టైం లేదు, లేకపోతే గంట మాట్లాడతాను, నిమిషం తక్కువ లేకుంటే గంట మాట్లాడగలను వాళ్ళ కోసం, కానీ ఇప్పుడు సమయం లేదు. అలాంటి వ్యక్తులు భగవంతుడు ఎప్పుడున్నా నిజంగా వాళ్ళందరూ దయవించి మన కళింగ వైశ్యులకి ఒక బ్రాండ్ ఇమేజ్ తీసుకొస్తున్నటువంటి వైశ్యరాజు సంస్థలకి గట్టిగా ముగ్గురు అన్నదమ్ములు అందరికీ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. వాళ్ళ నాన్నగారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you, thank you very much sir. మీకోసం నేను మాట్లాడలేకపోయాను, టైం చాలదు. Thank you.
ఏంటంటే ఇప్పుడు ఇందాక శ్రీను గారు చెప్పినట్టుగా ఎక్కువ మాట్లాడితే మాత్రం అది కరెక్ట్ కాదు. ఆయన 2 minutes అన్నా నేను 1 మినిట్లోనే క్లోజ్ చేస్తాను. సార్ అందరికీ శుభ సాయంత్రం. ఎక్కడి నుంచి వచ్చిన మన శ్రీకాకుళం నుంచి అంత దూరం నుంచి వచ్చిన మన సూరిబాబు గారికి అండ్ గోనాథ్ సింగ్ గారికి అండ్ మా మిత్రులందరికీ అండ్ పెద్దలు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఎక్కడెక్కడి నుంచి మన కాకినాడ నుంచి టు మన పలాస వరకు ఇచ్చాపురం ఇవన్నీ కూడా అన్నారు. నిజంగా అంత దూరం నుంచి వ్యయ ప్రయాసాలు ఓర్చుకొని ఇంత టైం వరకు ఉన్నందుకు నిజంగా మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నేను ఎక్కువ మాట్లాడను, రెండే రెండు మాటలు మాట్లాడతాను. యాక్చువల్గా కళింగ వైశ్య యువజన సంఘం తలపెట్టినట్టు ఈ చదువుల పండుగ అనేది నిజంగా ఇంతవరకు మన కళింగ వైశ్య జాతరని ఫస్ట్ టైం చేశారు. నిజంగా చాలా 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 గ్రేట్ అండి. వీళ్ళు కొత్త కొత్త ప్రోగ్రామ్స్, కొత్త కొత్తది చాలా కన్స్ట్రక్టివ్గా, చాలా ఒక అనుకోవడం కానీ ఒక కార్పొరేట్ సంస్థలు చేస్తారన్నట్టుగా చాలా నీట్గా మన వైశ్య సంఘ మీటింగ్లు అవన్నీ కూడా ఇంత పకడ్బందీగా జరుగుతున్నాయంటే నిజంగా ఈ యువజన సంఘానికి చాలా చాలా మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇంకా వన్ వర్డ్లో చెప్పాలంటే మహాభారతాన్ని మొత్తం మన శ్రీకృష్ణుడు ఎలా నడిపించారో నిజంగా మన తాలా సాయిమోహన్ టీంకి మొత్తం కళింగ వైశ్య యువజన సంఘాన్ని మొత్తం మన రాజా రమేష్ గారు ఒక కృష్ణుడిలాగా మొత్తం అంతా నడిపిస్తున్నందుకు నిజంగా మీకు చాలా చాలా thanks అండి. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న ప్రోగ్రాం ఏది కూడా పాపం వాళ్ళు ఎంత కష్టపడి వాళ్ళకి టాలెంట్ ఉందంటే దానికి మించి ఈయన ఒకదానికి ఒకటి ఒకదానికి టాస్క్లు ఇస్తున్నారు.
అనేక రకాల ఆలోచనలు ఉంటాయి, అనేక రకాల విషయాలు ఉంటాయి. అవన్నీ సంగ్రహంగా తెలుసుకోవాలి. సభ పెట్టి మైక్ పెట్టడం అంటే ఈరోజు మీ అందరిని ఉత్తేజపరచడానికి ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. మేము శ్రీకాకుళం నుంచి వచ్చాం ఈ కార్యక్రమానికి. నాకు వ్యక్తిగత ఎజెండా ఉండదు. ఎవరో మంచి కార్యక్రమం చేస్తే కులంలో నాకు చాలా ఆనందం. మరి ఈ సంఘం అనేక కార్యక్రమాలు చేశారు. స్వయంవరంకి అటెండ్ అయ్యాను, సింహాచలం ఒడికి అటెండ్ అయ్యాను, ఈ కార్యక్రమంకి వచ్చాను. ఇక్కడ ఎవరే కార్యక్రమం చేసినా మేము ఉంటాం తప్ప మాకేంటి గ్రూపులతో సంబంధం లేదు. మంచి కార్యక్రమం చేస్తే వారికి మెచ్చుకుంటాం, మా సాయం చేస్తాం, వాళ్ళకి అవసరం వస్తే ఆర్థిక సాయం కూడా చేస్తాం. అది మా ప్రిన్సిపల్స్. ఇవన్నీ మీరు ఒక పిక్నిక్ ఇవన్నీ పిల్లలకు తెలియాలి అనేక విషయాలు. మన తాలూకా భావజాలం ఏంటి, కులం అంటే ఏమిటి, సాంప్రదాయం అంటే ఏమిటి, గోత్రం అంటే ఏమిటి, వంశం అంటే ఏమిటి, తరం అంటే ఏమిటి తెలుసుకోవాలి. అవన్నీ తెలుసుకొని పైకి వెళ్ళాలి అందరూ కూడా మ్యాటర్ వెళ్ళాలి. ఇప్పుడు గిరి మా కొడుకు గిరి అలాగే ఎంతమంది స్టాఫ్ పనిచేస్తున్నారు కింద ఆయన కింద ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు చెప్తున్నాడు మా తమ్ముడు, ఆయన ఇన్ఫోసిస్లో పనిచేస్తానని. నారాయణమూర్తి గారు, సుధా మేడం ఎంత పెద్ద స్థాయికి వెళ్ళారు. వాళ్ళు కామత్ చైర్మన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ బ్యాంక్ చైర్మన్కి 25,000 రూపాయలు అడిగారు. నీకున్న సెక్యూరిటీ అడిగాడు కామత్ చైర్మన్, ఐసిఐసిఐ బ్యాంక్ చైర్మన్ అడిగాడు సెక్యూరిటీ అని. ఆ సుధా మేడము మాకు ఆస్తులు ఎట్లేవు, 4 చేతులు 2 బుర్రలు ఉన్నాయని చెప్పింది. అంటే నా భర్త బుర్ర, నా బుర్ర, 4 చేతులు అని చెప్పింది. కామత్ గారు పొంగిపోయి 25,000 రూపాయలు శాంక్షన్ చేశాడు. కొన్ని వేల కోట్లు, వందల లక్షల మంది ఉద్యోగాలు ఈరోజు ఇస్తున్నారు వాళ్ళు. ఈరోజు ఆవిడ టీటీడీ దేవస్థానం మెంబర్ కానీ, ఎంత రాజ్యసభ మెంబర్ కానీ అంత స్థాయికి వెళ్ళింది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి విషయాలు. కాబట్టి నేను కూడా వేగంగా క్లోజ్ చేస్తాను, మిగతా పెద్దలు మాట్లాడాలి కాబట్టి. ఒక గురువు దగ్గర నలుగురు విద్యార్థులు విద్య నేర్చుకుంటారు. ఏమిటా విద్య? ఒకడికి ప్రాణం పోసే శక్తి, ఒకడికి శిల్పం చెక్కే శక్తి, ఒకడికి బట్టలు డిజైన్ చేసే శక్తి.
ఒకటికి శిల్పం చెక్కే చెక్కి చెక్కి నాలుగు విద్యలు, నాలుగు విద్యలు పిల్లలు నేర్చుకుంటారు. ఏంటి ఆ విద్య? శిల్పం చెక్కే విద్య, వస్త్రధారణ, బంగారు ఆభరణాల ధారణ, ప్రాణం పోసే విద్యలు, నలుగురు నాలుగు విద్యలు, ఆరు కూడా టాలెంట్ నేర్చుకుంటారు. గురు దక్షిణ ఇచ్చి వారు ప్రయాణం చేస్తారు స్వగ్రామానికి. అరణ్యంలో వెళ్తుండగా ఒక రాత్రి వారు ఉన్నారు కాబట్టి పడుకొని వాళ్ళు తెచ్చుకుని తిండి తిని పడుకుంటారు. అందులో ఒక నలుగురు స్టూడెంట్స్, ఒక స్టూడెంట్ లేచి తను ఉన్న అరణ్యం ఎదురుగా పెద్ద పాలరాతి కొండ ఉంటుంది. వాడు తెల్లవారి 2:30 లేస్తే పండు వెన్నెల, నిండు పౌర్ణమి, చంద్రుడు ఆ వెలుతురికి ఆ కొండ తెల్లగా మెరిసిపోతుంది. వాడు ఈ కొండని ఒక అమ్మాయిగా అపూర్వ శిల్పంగా చెక్కాలి అని ఆలోచించి ఒక శిల్పాన్ని చెప్తాడు. ఆ శిల్పం చెక్కి అక్కడ పడుకుంటాడు. శిల్పం చెక్కిన తర్వాత వస్త్రాల్లో డిజైన్ ఉంటారు కదా, వాడు డిజైన్ నేర్చుకుంటాడు, వస్త్రధారణ. వాడు లేచి రాత్రి బొమ్మ లేదు, తెల్లవారి మన ఫ్రెండ్ చెక్కాడు కదా, స్నేహితుడు చెక్కాడు, వాడు దగ్గర వస్త్రాలతోటి ఆ వస్త్రాలంకరణ చేస్తాడు. అయిపోయిన తర్వాత ఇంకొక స్నేహితుడు లేచి వాడి దగ్గర ఉన్న బంగారు ఆభరణాలు డిజైనర్తో ఆభరణాలన్నీ కూడా తయారు చేశాడు. మరి ప్రాణం పోసే స్టూడెంట్ విద్యార్థి లేచి ఇంత చక్కని అమ్మాయి మా ఫ్రెండ్స్ చేశారని చెప్పి ప్రాణం పోస్తాడు. ఇంకా అమ్మాయి బ్రహ్మాండంగా అపురూప అందగత్తె తయారైపోతుంది. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ ఎవరు పనికిరారు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ